మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పిఎస్ పరిధిలోని తూంకుంటలో కృష్ణ జ్యువెలరీ షాప్లో దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు. దొంగతనానికి పాల్పడిన ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లుగా డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. నిందితులు రాజస్థాన్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి 11 తులాల బంగారం, 46 కిలోల వెండి, బైక్, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లుగా డీసీపీ తెలిపారు.
6-7 ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు CCS Medchal, CCS Balanagar, DI Pet Basheerabad, DI Alwal అందరూ టీముగా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారు 300 కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కు సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు.